భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో ఘనంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కొమరం భీం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రజలందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య అనంతరం ఇల్లందు ప్రధాన రహదారిపై భారీ ర్యాలీ నిర్వహించి కొత్త బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన కొమరం భీం విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు డీఎస్పీ చంద్రబాను, సింగరేణి జీఎం సిఐ తాటిపాముల సురేష్, కాంగ్రెస్ నాయకులు మడుగు సాంబమూర్తి, బోల్లా సూర్యం, చెల్లా శ్రీను, ఆదివాసీ ప్రముఖ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి కొమరం భీం గారికి పూలతో ఘనంగా సన్మానం చేయాల్సిందిగా మనం చేస్తున్నాం, నివాళులు అర్పించాల్సిందిగా మనం చేస్తున్నాం. కృష్ణ నరసింహరావు గారు, తాటి భిక్షం గారు రావాలి. తాటి రాంబాబు గారు కూడా, సాయి కృష్ణ ప్రసాద్ గారు.
దినోత్సవం వర్ధిల్లాలి. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం వర్ధిల్లాలి. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. ఆదివాసీ హక్కులను కాపాడుకుందాం, కాపాడు ఆదివాసీ హక్కులను, ఆదివాసీ హక్కులను. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి ఆదివాసులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఆదివాసులు మరియు పోలీసు వారు కలిసి బ్రహ్మాండంగా ఎల్లందు ప్రాంతంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఆదివాసుల యొక్క మనుగడ, వారి యొక్క సంస్కృతి సాంప్రదాయం ఏ విధంగా ముందుకు పోవాలనే ఒక ఆలోచనతో మన ప్రపంచ పెద్దలందరూ కూడా ఒక డేట్ ఇచ్చి ఆగస్టు 9వ తారీఖున ప్రపంచ ఆదివాసులందరూ కూడా ఏకం కావాలి. ఆ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనకున్నటువంటి హక్కులు, సంస్కృతి, సాంప్రదాయం, మన గతంలో మరి కొమరం భీం గారు చేసినటువంటి ప్రజల్ని చైతన్యం తీసుకొచ్చి ఈ ప్రాంతం నుంచి బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా తరిమి కొట్టారు, మనం ఉన్నటువంటి హక్కులుంచి అడవి మనదే,
సన్మానం చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. నివాళులు అర్పించాల్సిందిగా మనం చేస్తున్నాం. కృష్ణ నరసింహరావు గారు,
ఆ ప్రాంతం ఉన్నటువంటి హక్కు కూడా మనదే.
తాటి భిక్షం గారు రావాలి.
జల్ జంగల్ జమీన్ పేరుతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక్కటి కూడా మాదే చెప్పిన నినాదంతో
తాటి రాంబాబు గారు కూడా, సాయి కృష్ణప్రసాద్ గారు,
ప్రోగ్రాం చేశారు. మరి వారి ఆశయాల కోసం ఈరోజు
జడ్పీటీసీ పూలం భిక్షమయ్య గారు వారి యొక్క అనుభవం మీరు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
భారతదేశం మొత్తంతో పాటు ప్రపంచ ఆదివాసులందరూ ఏకమై
ఆదివాసీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా.
ఒక రోజును ఏర్పాటు చేసుకున్నటువంటి.
పరిస్థితి. ఈ సందర్భంగా మనకు మనం గుర్తుంచుకోవాలి, ఏదైతే బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా ఇచ్చిన హక్కుల్ని ఏ విధంగా కాపాడుకోవాలి, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి తెగల్ని, షెడ్యూల్ని, 107 చట్టాన్ని కాపాడాలి.
కోరుకుంటున్నా.
దాంతోపాటు ఆదివాసులందరూ కూడా విద్యాపరంగా ముందుకు పోవాలి. ఆదివాసులకి ముఖ్యంగా విద్యనే ఒక ఆయుధం. కాబట్టి అందరూ కూడా తల్లిదండ్రుల మార్పు వచ్చి ప్రతి ఒక్కరూ విద్యాపరంగా ఉన్నప్పుడే ఆదివాసులు ఉన్నటువంటి ఏదైతే హక్కు ఉందో హక్కులు కాపాడే విధంగా కార్యక్రమం చేస్తారని చెప్పి సందర్భంగా చేస్తా ఉన్నా. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి సీఎం గారు, వారితో పాటు పోలీస్ అధికారి డిఎస్పీ గారు, సిఐ గారు, వారితో పాటు ఆదివాసీ సర్పంచులు, ఎంపీటీసీలు, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులందరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 news లో కలుద్దాం. అంతవరకు సెలవు.